Break of journey Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, ఈరోజు మాట ఈ అంశానికి టైటిల్ ఏంటంటే బ్రేక్ ఆఫ్ జర్నీ. అంటే నువ్వు ప్రయాణం అవుతూ ఉంటుండగా ఎక్కడో దగ్గర నీవు ఆగి విశ్రాంతి తీసుకొనుట. నాకు జ్ఞాపకం ఉంది, కారు కొన్నటువంటి కొత్త దినాల్లో హైదరాబాద్ నుండి బయలుదేరి మా అత్తగారింటికి, అలాగే విశాఖపట్నం మా నాన్నగారింటికి వచ్చాం. వస్తూ ఉంటుండగా తెల్లవారుజామున బయలుదేరి 9 గంటలకి విజయవాడ చేరుకున్నాం హైదరాబాద్ నుండి. చేరుకుని అక్కడ ఒక హోటల్ దగ్గర ఆగాం. బ్రేక్ ఆఫ్ జర్నీ కొంత సమయం అక్కడ ఆగామన్నమాట. ఎందుకు అంటే టిఫిన్ చేయటానికి. ఒకవేళ ఇంకా దూర ప్రయాణం అనుకోండి, అప్పుడు ఏం చేస్తామంటే ఆ రోజు ఏ హోటల్ రూమ్ అన్నా బుక్ చేసుకుని అక్కడ కొంచెం విశ్రాంతి తీసుకుని మరలా ప్రయాణం బయలుదేరుతాం. ఇలాగ లాంగ్ జర్నీస్లోని బ్రేక్ ఆఫ్ జర్నీ అనేది మనం తీసుకుంటుంటాం. ఓసారి కౌలాలంపూర్ మలేషియా బయలుదేరాం. బయలుదేరితే చెన్నై దగ్గర ఫ్లైట్ ఎక్కిన తర్వాత సింగపూర్ దగ్గర ఆగవలసి వచ్చింది ఫ్లైట్. అప్పుడు అక్కడ ఆగిన తర్వాత కొన్ని గంటల తర్వాత వేరే ఫ్లైట్ క్యాచ్ చేయాలి అక్కడ కేఎల్ వెళ్ళే ఫ్లైట్, అంటే కౌలాలంపూర్ వెళ్ళే ఫ్లైట్కి. కాబట్టి we broke our journey there. అలాగా Bible గ్రంథంలో అపొస్తలుల కార్యాలు 21వ అధ్యాయము 5వ వచనంలో పౌలు ఒక ప్రాంతం దగ్గరికి బయలుదేరుతున్నాడు. బయలుదేరుతూ ఉంటుండగా మధ్యలో ఒక దగ్గర విశ్వాసులు ఉన్నారు అని తనకు తెలిసి అక్కడ బ్రేక్ ఆఫ్ జర్నీ చేశాడు. అక్కడ ఆగాడు. అక్కడ వారితో ఉండి ఒక కొన్ని రోజులు, ఒక 7 రోజులు అనుకుంటున్నాను నేను, వాక్యం చెప్పాడు. అక్కడ వారిని వాక్యం చెప్పి బలపరిచి ఇప్పుడు బయలుదేరే టైం అయ్యింది. అందుకే తను బయలుదేరుతూ ఉంటే స్త్రీలు, పిల్లలు, పురుషులు అందరూ ఫ్యామిలీలుగా వచ్చేసారట ఆయనతో బీచ్ దగ్గరికి. ఆ బీచ్ శాండ్లో వాళ్ళందరూ మోకాళ్ళు వేసి ప్రార్థన చేశారట. ప్రభా, మా ఆత్మీయ తండ్రి గారు మమ్మల్ని బలపరిచేప్పుడు వెళ్తున్నారు, మీరు వారితో ఉండండి, తోడుగా ఉండండి, ఆయన లేని లోటు మాకు నువ్వు ఒక్కడవే తీర్చగలవని ప్రార్థన చేసి ఆయనకి కన్నీళ్లతో వీడుకోలు పంపించారు. ఎందుకంత కన్నీరంటే ఆయన వారితో ఏం చెప్పాడంటే, నేను మరలా మీకు ఇంకా కనబడను, నేను మరలా ఈ వైపు రాను ఇంకా, ఎందుకంటే నేను వెళ్తున్నటువంటి ప్రదేశము రోమ్. ఆ రోమ్లోని నన్ను అరెస్ట్ చేసి నన్ను హతమార్చేస్తారు, కనుక నేను రాలేను ఇంకా అని చెప్తుంటే ఆ విశ్వాసులు ఏడవటం మొదలు పెడతారట. అయితే వారు ఆ బ్రేక్ ఆఫ్ జర్నీ ఆ 7 రోజులు అక్కడ ఉన్నప్పుడు ఎంత సాన్నిధ్యం పౌలుకి వారికి మధ్యలో ఏర్పడ్డదంటే కన్నీళ్లతో కూడా వారు వెళ్ళొద్దు అని బ్రతిమలాడే పరిస్థితి వచ్చింది. మీరు కూడా మీ ప్రయాణంలో మీ భౌతిక ప్రయాణాల గురించి ఎలాగా మీరు వెళ్తుంటారు, మీరు అక్కడక్కడ ఆగుతుంటారు. కానీ నేను మాట్లాడుతున్నది ఈ ఉదయకాలం మీ ఆత్మీయ ప్రయాణంలో ఒక్కసారి మీకు ఊరట లభించాలి. అందుకే you need a break. ఆ బ్రేక్ ఎక్కడంటే ఉదయమే లేచిన వెంటనే యేసు ప్రభుల వారి దగ్గరికి వచ్చి ఆయన పాదాల మీద నీ తల మోపుకొని, ప్రభా నీ పాదాల దగ్గర నేను విశ్రాంతి తీసుకోవాలని ఉంది, నాకు విశ్రాంతినివ్వవా కొంతసేపు, మళ్ళా లేచి ఇదిగో నా పరుగు పందెంలో నేను నిమగ్నమైపోయి ఏదో తాపత్రయాన్ని కొరకు నేను పరిగెడుతుంటాను, నాకు నువ్వు సహాయం చేస్తే నా తాపత్రయంలో నాకేమైనా మిగులుతుంది, నేను ఆశీర్వదింపబడతాను, ఇంతలో నేను అలసిపోకుండా నీ పాదాల మీద నా తల మోపుకొని విశ్రాంతిని తీసుకుంటాను ప్రభా. I want a break of journey in this long spiritual journey. ఈ ఆత్మీయ జీవితంలో నాకు చిన్న పిసర ఊరట, చిన్న పిసర రెస్ట్, చిన్న పిసర విశ్రాంతి నీ పాదాల దగ్గర నాకు దొరకాలి. నీ చేతులు నా తల మీద మోపి ప్రభా నాకు విశ్రాంతిని దయచేయవా అని అడిగితే ఆయన తప్పకుండా రెస్ట్ ఇస్తారు. The purpose of the break of journey is rest. అంటే నీ ప్రయాణంలో నువ్వు ఆగటానికి గల కారణం ఏంటంటే కొంత విశ్రాంతిని నువ్వు పొందుకోవాలని. ఈరోజు ఉదయం ఆ విశ్రాంతి ఏదో మందు కొట్టడంలో కాదు, బయట వాళ్ళతో తిరగటంలో కాదు, నువ్వేదో బయట తిరిగి హోటల్లో తినటం కాదు.
చాలామంది మన వాళ్ళకి అలవాటు ఏంటంటే, ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటే మనకెందుకు, మనం బయట తిరుగుతున్నాం కనుక బయట మనం బిర్యానీలు తింటే సరిపోద్ది, పరాటాలు తింటే సరిపోద్ది అని బయట తినటం అలవాటు అయిపోయింది. దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా మీ ఇంటి వారికి కొని తీసుకెళ్ళటానికి మీరు ఇష్టపడుతున్నారా? ఇంటి వాళ్ళతో కలిసి భోజనం చేయాలన్నటువంటి ఆలోచన ఉందా? అందుకే మన రెస్ట్ ఏంటంటే at home with our people. ప్రియమైనటువంటి సహోదరి, నీ భర్త వస్తే వచ్చావా, ఎక్కడ తిరిగావో, అడ్డమైన చోట్లన్నీ తిరుగుతుంటావు అని తిడుతుంటే, ఆయనకి వచ్చిన తర్వాత నీ ఇల్లు రెస్ట్ లాగా ఉంటుందా, నరకంలాగా ఉంటుందా? అందుకే మన ఆత్మీయ జీవితంలో, మన భౌతిక జీవితంలో మన ఇల్లు రెస్ట్గా, రెస్ట్ హోమ్గా ఉండాలండి, రెస్టింగ్ ప్లేస్గా ఉండాలి. అందుకే యేసు ప్రభుల వారు మనకి విశ్రాంతినిచ్చేవారు. ప్రార్థన చేద్దాం. మీ ఇల్లు పరలోకంలాగా ఉండాలి. మీ పిల్లలు నీ మాట వినేవారుగా ఉండాలి. నీ భర్త భార్య సంతోషంగా ఉండాలి. దాని కొరకు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. మీరు ఈ ఇల్లులో, ఈ ఇంట్లో మీరు ఉండి, మీరు హోస్ట్గా ఉండి, ప్రభా మీరే మాకు రెస్ట్ ఇచ్చేవారుగా ఈ ఇంట్లో మీరు నివాసం ఉండి, మీరు గెస్ట్ కాదు ప్రభా, మేము గెస్ట్లమి, ఈ ఇల్లు నీది అన్నట్లు నువ్వు ఉండి మాకు ప్రభా అలసిపోయిన మా శరీరాలు, అలసటతో ఉన్నటువంటి మా ఆత్మలకి విశ్రాంతిని దయచేయమని ప్రభా, నీ కొరకు మమ్మల్ని బలపరచమని, వాడుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.